ఫుల్లుగా తాగి గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఎస్ఐ. వికారాబాద్ పూడూరు మండలం వికారాబాద్ పూడూరు మండల కేంద్రం గణేష్ నిమజ్జన కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ మధుసూదన్ రెడ్డి ఫుల్లుగా తాగి ఎస్ఐ కాలనీలోని గణేష్ విగ్రహాన్ని ధ్వంసం చేశాడని భక్తులు తెలిపారు. హిందూ ధర్మాన్ని, దేవుణ్ణి అవమానం చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు భక్తులు.
వినాయకుడి కింద పట్టిండు, ఇంత సాంప్రదాయాన్ని కింద పట్టిండు, ఇంత పట్టిండు, ఇంత పెట్టిండు, ఇలా వినాయకుడి కింద పట్టుకొచ్చిండు. వినాయకుడి కింద పట్టిండు. వినాయకుడిని ఎందుకు వచ్చిండు? మా వినాయకుడిని మమ్మల్ని అడగకుండా మమ్మల్ని దొప్పుకొని తీసుకొచ్చిండు. ఆయన ఎవరు? దేవుడా? ఆయన దేవుడా? దేవుడా? ప్రతిరోజు పూజలు మేమా? ఎందుకు మా వినాయకుడిని మమ్మల్ని ఎందుకు దొప్పి తీసుకొచ్చిండు? మమ్మల్ని దొప్పి ఎందుకు తీసుకొచ్చిండు? వద్దు, మాకు ఎప్పుడు అవసరం లేదు. మా వినాయకుడు ఎందుకు? మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని, మమ్మల్ని కాదని,
మలేషియా అయిపోయింది, చాలు, పోదాం.
మమ్మల్ని కాదని ఎందుకు తీసుకొచ్చిండు?
పోయింది చెప్పినా నేను చెప్తే అయిపోతుంది నీకు. కానీ
సార్, మీ కొడుకులు ఉన్నారు,
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. పెద్ద సార్ మాట్లాడితే బాగా, పెద్ద సార్ మాట్లాడు.
ఒప్పుకోరు.
అయిపోయింది. నేను వచ్చింది మలేషియా కదా, మలేషియా.
మేమెంత బాధపడ్డాం సార్, మేమెంత బాధపడ్డాం, మొచ్చినాం. మా ఊరు సమక్షంలో చెప్పు, ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను, ఆయన ఒప్పుకోమాను.
రిపోర్ట్ రాస్తాను చెప్తున్నా కదా. ఆయన మొక్కునేది ఆయన కాదు.
తాగొచ్చినవాని తాగొచ్చినవాని ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా? మన హిందువులు ఒప్పుకున్నారా?
హిందువులు ఎవరు ఒప్పుకోము కానీ సార్ యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం అందరం.
ఇప్పుడు రేపు పొద్దున ఇంకోటి అవుతుంది, అట్లా కూడా అవుతుందా?
కాదు కానీ
దాన్ని కూడా ఓకే.
విలేకరులు వస్తున్నారు,
పెద్ద పెద్ద బాక్సులు ఆధారాలు ఏమన్నా డీజే బాక్సులు పెద్ద చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు, మేము కూడా ఆడుకుంటలేము.
మేము వచ్చింది ఎందుకంటున్నా చెప్పు.
మరి సార్లు పిలిపించి మాట్లాడండి సార్ మీరు. మాకు
ఇంత మందిలా బాగుండదు అట్లా.
ఒకటి ఒకటి గుర్తు
నేను పక్కకి ఎందుకు పంపించాం
ఆయన కాళ్ళు మొక్కిర్రు. ఆ పిల్లల తల్లి కూడా ఆ వార్డు నెంబర్ నా సుజాత అని ఆమె కూడా కాళ్ళు మొక్కితే ఆమె రెట్ట పట్టి దుబ్బి బండి తీసుకపోతానికి వస్తున్నాడు. పిల్లలు ఎంత మొత్తుకున్నా అని ఈడుస్తలేడు. పిల్లలు ఆయన ఒక వినాయకుడిని ఆయన రోడ్డు మీదనే ఆయన ఆధ్వర్యంలో రోడ్డు మీదనే పెట్టినా గానీ ఆయన ఉండంగా కూడా ఆ వినాయకుడిని చూసి కూడా ఏం స్పందించకుండా ఇంకో వినాయకుడిని చక్కగా చెరుకట్టకు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళకి చేతగాక మళ్ళా ఆయన 20 నిమిషాలు నిలబడ్డారు. మళ్ళా ఈ వినాయకుడు ఇన్నే ఉంటే వినాయకుని కంచెలు మళ్ళా ఊరోళ్ళంతా ఆ పిల్లలు వినాయకుడు పిల్లలు అందరం కలిసి చెరుకు కట్ట కాడికి పోయినాం. సార్కు వయసు లేదు, నిలవన్నీకి వస్తలేదు, అసలు ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు. ఈరోజు వినాయకునికి అవమానం జరిగింది. హిందూ యువలకు చాలా ఇది ఘోరం అవమానం, ముఖ్యంగా చెప్తున్నాం.
అంటే తర్వాత సిఐ వచ్చాడు.
తర్వాత మేము సిఐ గారికి ఫోన్ చేసినాం, ఎస్పీ గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సిఐ గారు రావడం జరిగింది. ఇంకో పరి ఎస్ఐ ఆయన కూడా రావడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు ఎస్ఐ మీద చర్య తీసుకుంటామని పూడూరు గ్రామ ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి సిఐ గారి మాట ప్రకారం ఏదైతే ఎస్ఐ ఆడ కింద దించిన వినాయకుడిని మళ్ళా సిఐ ఆధ్వర్యంలో తీసుకుపోయి నిమజ్జనం జరిగింది. కాబట్టి పూడూరు గ్రామ ప్రజలు అందరం కోరుకుంటున్నాం, ఎస్ఐని ఈ పూడూరు మండల వచ్చినప్పటి సంది చాలా లొల్లులు అవుతున్నాయి. ఆ ఎస్ఐ నుంచే శాంతియుతంగా నాకు తెలిసి 15 ఏళ్ల సంది మా ఊర్లో ఎటువంటి లొల్లి పోలీసులు లేకుండా ఎలక్షన్ చేసుకుంటున్నాం. అంత శాంతియుతంగా ఉన్న ఊరును ఈ రోజు ఎస్ఐ మధుసూదన్ రెడ్డి గారు ఫుల్లు దాగొచ్చి ఇక్కడ శాంతి ఇక్కడ పిల్లలతో పిల్లలు పెట్టిన వినాయకుని కాడ రచ్చ రచ్చ చేయడం జరిగింది.
డబ్బులు డిమాండ్ చేసిండ్రు అనేది అంటారు కదా.
కానిస్టేబుల్ వాళ్ళు పిల్లలే చెప్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు. హిందూ పండుగలు జరుపుకునాలే, జరుపుకునే పండుగలకు పోలీసు వాళ్ళు సహకారం ఉండాలి. గ్రామ ప్రజలు కూడా పోలీసు వాళ్ళకు సహకారం ఉంటది, వాళ్ళు కూడా ప్రజలకు సహకారం చేయాలి. ఎటువంటి లొల్లిలు లేవు కాబట్టి పూడూరు మండల శాంతియుతంగా ఉన్నది. ఈ ఎస్ఐని వెంటనే ఈ చనుగంలో పిఎస్ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలని కోరుతున్నాం.